బోధ చేశాడు కనుకే బ్రెన్హామ్ అనే ఆయన కుక్క చావు చచ్చాడు అని నేను అంటున్నానండి. కుక్క చావు చావడం అని తెలుసు కదా, కారులో వెళ్తుండగా యాక్సిడెంట్ అయ్యి మరి చచ్చిన తర్వాత కూడా వీళ్ళు లెగిస్తాడేమో, మళ్ళీ మూడో రోజు లెగిస్తారేమో, లేదా టైం ఇచ్చాడు కదా, టైం కొరకు మళ్ళీ శవాన్ని చాలా రోజులు ఉంచారండి. ఉంచి ఎన్ని రోజులు ఉంచారు sir? One not seven days. అప్పటికే కుళ్ళిపోయి ఉంటుంది, ఎలా ఉంచారో. ఈస్టర్ వారు అంటే ఈస్టర్, మరి యేసు ప్రభు వారు ఈస్టర్ వారు లెగిస్తారని కాంటెస్ట్ ఉంది కదా, అలాగ అనుకున్నారేమో. కానీ ఆయన లెగలేదు కనుక అబద్ధ ప్రవక్త అయిపోయాడు. ఆటోమేటిక్గా అర్థమైపోతుంది కదా, లెగలేదంటే అర్థం ఏంటి? అబద్ధ ప్రవక్త. చాలా క్లియర్గా అర్థమవుతుంది. బెన్హామ్ అనే ఆయన ఒక పెద్ద అబద్ధ ప్రవక్త. తన బోధల వల్లే స్వకీయ నాశనం తెచ్చుకున్నాడు, సొంత నాశనాన్ని తెచ్చుకున్నాడు, కుక్క చావు చచ్చాడు అనేది ఇందు మూలంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇలాంటి బోధలు ఎవరైనా చేస్తే వాళ్ళ గతి కూడా ఇదే అని కూడా ప్రకటిస్తున్నాను. ఎందుకంటే బైబిల్ తప్ప, యేసుక్రీస్తు తప్ప మనం ఎవరిని చూడకూడదు. మళ్ళీ ఇప్పుడు పెడదాం, ప్రూవ్ చేస్తే మీరు బ్రహ్మం వదిలేస్తారా?
ప్రకటించుకోలేదని నేను నేను ఒకటి చూపిస్తాను. మళ్ళీ నేను క్రీస్తుని కాదని చెప్పాడు ఆయన.
ఫుల్గా ఈయన ఏం చెప్తున్నాడంటే, ఆ వినండి సార్, ఒకసారి వినండి.
నేను అది చూపిస్తా.
ఈయన ఏం చెప్తున్నాడంటే యేసుక్రీస్తు, నేను
ముందు చెప్పుకున్నాడండి అది క్రీస్తు కూడా ముందు చెప్పుకున్నాడు.
ముందు చెప్పలేదు సార్, సిక్స్టీ ఫోర్ మీద చెప్పాడు sir.
యేసుక్రీస్తుని అని బ్రహ్మం గారు బ్రహ్మం గారు ప్రసంగంలో చెప్పాడు, అది మేము చూపిస్తాం, అలా
Sixty four nineteen sixty ఫోర్లో చెప్పాడు.
ఏమండి
చూపిస్తే మీరు వదిలేస్తారా?
I'm not Jesus క్రైస్ట్ అని ఇంకో వన్ ఇయర్ ముందు చనిపోబోతుందిగా చెప్పాడు.
దాని తర్వాత నేను నేను దేవుణ్ణి అని చెప్పుకున్నా చూపించమంటారా?
ఆయన వన్ ఇయర్ తర్వాత చనిపోయాడుగా. ఆయన సిక్స్టీ ఫైవ్లో లేవు, అదేం చెప్పుకోవాలి. సిక్స్టీ ఫోర్లో
నేను దేవుణ్ణి అని చెప్పిన విషయం మీకు మీకు చూపించమంటారా?
ఆయన అంత ముందు చెప్పుకోలేదు సార్. అలాగా సార్ చూపించండి.
కాదు, మీకు చూపించమంటారా అన్నా. కూర్చుందాం టాపిక్లో
లేదు, నేను
కూర్చుని కూర్చుని తేలిపోద్ది,
కూర్చుందాం
చెక్ చేసుకుంటాను.
బాగుంటుంది కదా, చాలా బాగుంటుంది కదా.
కూర్చుందాం. అదే ప్రణామ్ దేవుడు కాదా?
నేను దాన్ని స్టడీ చేస్తాను. మీరు అన్నారు కదా,
దేవుడు అని చెప్పుకున్నాడా? మనిషి కుమారుడా కాదా?
అసలు ఆయన దేవుడు ఏంటండి బాబు, నాకు అర్థం అవ్వట్లేదు.
ఆ టాపిక్ మీద కూర్చుందాం.
ఆయన దేవుడు ఏంటి?
ఆయన దేవుడు కాదు మేము అంటున్నాం సార్.
మేము ఎవరు సార్ మేము అంటున్నారు?
మరి అది ఆయన ఎలా చెప్పాడు? ఆయన చెప్పుకున్నాడా?
కానీ జనాలు ఎందుకు అనుకున్నారు?
చెప్పలేదని నేను చెప్తున్నాను కదా సార్.
మేము నమ్ముతుంది ఆయన
దా కూర్చో.
అదే
ఇదిగోండి సార్, నా దగ్గర వర్స్ ఉంది, ఆయన
సార్.
కూ- కూర్చోండి, ఎవరు చెప్పాడు
చెప్పలేదు
జన
ఎవరు
ఆయన నా దగ్గర
జనాలు ఎందుకు అనుకున్నారండి?
పెట్టుకోండి మీకు అంత మాయది.
క్రైస్ట్ అని.
జనాలు ఉత్తునే అనుకోలేదు.
ప్రణామని ఒక వర్స్ తెప్పించుకున్నాడు. ప్రణామం ఈ రోజు ఒక బోధ చేస్తే రేపు ఇంకో బోధ చేసేవాడు.
ఎక్కడ చేశాడు సార్?
చేసేవాడు
దా కూర్చో మాట్లాడదాం.
ఆయన ఎప్పుడు ఒకటే చెప్పాడు, అపోస్తలులు ఏం చెప్పారు అదే చెప్పాడు, బయటకి ఏం చెప్పలేదు ఆయన.
మీకు. ఇగో నాన్న, ఇగో తమ్ముడు నీ పేరేంటి?
అపోస్తులుగా
అపోస్తుల మాట మార్చలేదు ఎప్పుడు.
తమ్ముడు నీ పేరేంటి?
బ్రెన్హామ్ మాట మార్చాడు కానీ అపోస్తుల
వినయ్
బ్రణం.
మాట మార్చలే.
బ్రణం ట్రినిటీ అనేది వేస్ట్ విషయం, బైబిల్లో లేదు, అలాంటిది మాట్లాడకూడదు.
అపోస్తుల మాట మార్చలేదు, బ్రెన్హామ్ మాట మార్చాడు తప్ప.
బ్రణం ట్రినిటీ అనేది వేస్ట్, అది బైబిల్లో లేని మాట అన్న వచనాలు ఉన్నాయి.
సార్, ప్రోగ్రెసివ్ రివల్యూషన్ అంటారు కదా,
హోలీ స్పిరిట్ ట్రినిటీలో థర్డ్ పర్సన్.
థర్డ్ పర్సన్ నేను చూశాను.
మరి ఏంటిది?
ఆయన ఒకసారి ఒక నిమిషం, ఆయన ఏం చెప్పాడంటే ట్రినిటీలో త్రీ డిఫరెంట్ పర్సన్స్ ఉంటారు, కానీ not another different person అని చెప్పాడు, సేమ్ పర్సన్ అని చెప్పాడు.
ఏంటది? ఏంటది ఫస్ట్ నాకు చెప్పాయి. ఎవరు చెప్పారు? ఆ ట్రినిటీ అనే మాట ఎత్త ఎత్తకూడదని చెప్పినాడు ఇరవై మూడు సార్లు ట్రినిటీ అని ప్రసంగాల్లో ఎందుకు చెప్పాడు?
థర్డ్ పర్సన్ కానీ డిఫరెంట్ పర్సన్ అని చెప్పలేదు ఆయన. God is the
ప్రసంగాల్లో ట్రినిటీ అనే పదం వాడొద్దన్నవాడు ఇరవై మూడు సార్లు ఎందుకు చెప్పాడు?
థర్డ్ థర్డ్ పర్సన్ అంటే డిఫరెంట్ పర్సన్ కాదా? థర్డ్ పర్సన్ అంటే అర్థం మూడో వ్యక్తి కదా.
అది మీకు తెలుసు. రాత్రి వేళ దొంగ వచ్చినట్టు వచ్చేస్తారు, అది మీకు తెలుసు.
ఆ దినమును గూర్చి కానీ ఆ గడియను గూర్చి కానీ
మీకు చెప్పక్కర్లేదు. ఎందుకంటే ఎందుకు చెప్పక్కర్లేదు అంటే మీకు అది రాదు, అది తెలియదు ఎవరికని.
అలా కూడా కదా, అలా కూడా కదా,
రాత్రి వేళ దొంగ వచ్చినట్టు వచ్చేస్తాడు అని చెప్పాడు అక్కడ. సంఘానికి తెలుసు అని చెప్పలే.
కాదన్నా అన్నా. సరే, ప్రణామ గారికి తెలుసు ఆయన తెలిసి చెప్పలేకపోయాడు.
మా వాదనకు ఓడిపోయిన బ్రెన్హామిట్స్ పరుగులు తీస్తున్న దృశ్యాలు.
చెప్పమని చెప్పు ఆయన్ని.
నువ్వు నిరూపించు.
ఒకటి ఒక నిరూపించినా మేము మేము వినరం, మీకు అర్థం కాల.
ఏ ఏ అర్థం కాదండి, అది కాదు. మీరు ఛాన్స్ ఇచ్చి
నిరూపించేది యేసుక్రీస్తు నామములో బాప్తిసం కరెక్ట్ అని ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత దాంట్లో తీసుకోండి మీరు అందరూ వచ్చి. తప్పు అయితే రెండోసారి తీసుకున్నారుగా బైబిల్లో, బైబిల్లో రెండోసారి తీసుకున్నారుగా.
అదా అదే మాటలు మాట్లాడు.
మరి ఆడేది మరి ఇప్పుడు మాట్లాడుతున్నా, బైబిల్లో రెండోసారి తీసుకున్నారు కదా, రెండోసారి రెండోసారి ఇచ్చినారు కదా సార్, తీసుకున్నారు కదా, మీరు తీసుకోండి ముందు.
అదా ఏం మాట్లాడుతున్నావు బాబు? నీకు ఛాన్స్ ఇచ్చినా కూడా నువ్వు ఛాన్స్ ఉపయోగించుకోవట్లేదు. ఏం తీసుకొచ్చారా?
ముందు బాప్తీసం తీసుకుంటే దాని తర్వాత ఒక సబ్జెక్ట్కి విజయవాడకి ఇంకో టైం పెట్టమని చెప్పి విజయవాడకి పెద్దవాళ్ళు వస్తారు మాట్లాడతారు. ఇది మూల పిలిచేది కాదు, అందరిని పిలవండి.
ఏం డౌట్
విజయవాడ పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు, మార్కుని పిలవండి.
ఇది ఒకటి ఎరగదీయలేకపోయారు, అక్కడ ఎరగదీసేస్తారట మీరు. కానీ ఊరుకోయా మాట్లాడుతున్నావు.
మేము వచ్చేవాళ్ళు వస్తారు ఇంకా, మేమేంది.
కానీ నీకు ఎంత ఛాన్స్ ఇచ్చినా కూడా పోనీ ఒకటి చెప్పా, మార్నింగ్ మాట్లాడిందే మాట్లాడుతున్నా అన్నారు, అదే మాట్లాడాలి.
బాప్తీసం అర్థం కాకపోతే, బాప్తీసం అర్థం కాకపోతే ఫస్ట్ సబ్జెక్ట్ బాప్తీసం అర్థం కాకపోతే అర్థమైందా?
లేదనుకో లేదు గమ్మున ఉండాలి అంతే తప్ప. కానీ మీకు తెలియదు మీకు తెలియదు అక్కడ ఏదో ఎరగదీసేస్తా, అక్కడ ఎరగదీసేస్తానంటే ఇక్కడ ఏం ఎరగదీసావు నువ్వు?
తెలీదు వాస్తవం. బాప్తీసం ఇప్పటికి అర్థం కాల, ఇప్పటికి అర్థం కాల బాప్తీసం. బాప్తీసం అర్థం కాల సార్, క్లారిటీ కాల మాకు.
మాకు క్లారిటీ మాట్లాడాలి నువ్వు.
ఎక్కడుంది సార్? నాకు ఇచ్చినట్టు ఒక రెఫరెన్స్ అడుగుతుంటే నువ్వు చెప్పడంలో నువ్వు ఇప్పటికే ఏం మాట్లాడు ఇప్పుడు చెప్తా అడుగుతా, ఆడు అడిగిలా పదం నుంచి అడిగినా.
ఎక్కడ నువ్వు అక్కడ అక్కడ కూర్చొని మాట్లాడు. నువ్వు మా నువ్వేమన్నా ఆ సబ్జెక్ట్ పెట్టమని చెప్పు, ఆ సబ్జెక్ట్ పెడదాం అంటేనేమో కాదు కాదు ఈ సబ్జెక్ట్ అన్నావు, మళ్ళీ సబ్జెక్ట్ నేను మాట్లాడేస్తాను అన్నావు.
ఇది అయిన తర్వాత ముందు రక్షణే లేకపోతే ఏం ఎందుకు సార్?
తీరా చూసేటప్పటికి నువ్వే పారిపోతున్నావు.
అసలు నామం అంటే రక్షణ అవసరం లేదనేస్తారు, ఇంక కొట్టేస్తే ఇంకెందుకు దాని గురించి? నామమే తీసి పక్కన పాడేసాను, నామమే వద్దనేస్తారు.
ఇంకా నీకు అనవసరం ఎంత వచ్చినా ఇంకా రండి రండి, ఇంకా రాలే వచ్చి
ఇంకా నామం వద్దంటే ఏసే వద్దంటే ఇంకెందుకు రక్షణ? ఇంకెందుకు? ఏమైనా పెట్టు మనకి.
బాప్తిస్మానికి రక్షణ బాప్తిస్మానికి రక్షణకి సంబంధం లేదు సార్. నమ్మి బాప్తిస్మం పొందిన వాడు రక్షించబడును. ఇంకా వాక్యం.
వెంటనే అక్కడ మాట్లాడొచ్చు కదా, ఇక్కడ బయట ఎందుకు అందరితో ఎందుకు
మాట్లాడమని మాట్లాడాం,
అంటే ఫోన్లు వస్తున్నాయండి, మీరు ఎందుకు అలాగా అలా మాట్లాడుతున్నారు అక్కడ?
మాట్లాడడం?
అది కాదు సార్, ఒకటండి, అంటే మీరు ముందే మాట్లాడదు.
అని వాళ్ళ ఫోన్లు వస్తుంటే మాట్లాడుతున్నారు.
ఈ సబ్జెక్ట్ మీద నేను మాట్లాడను, గమ్మున ఉంటానన్నాడు, ఉంటానన్నాడు.
మేము మాట్లాడాము సార్. బాప్తీసం ఎఫెసీ పత్రిక ఒకటే చూపించాము,
ఈయనేమన్నాడు, మాట్లాడతానన్నాడు.
నేను చెప్పాను కదా, ఇక్కడే
తీరా
మాట్లాడేసాం,
కాదు.
చూసేటప్పటికి ఏమో పారిపోయి వచ్చేస్తున్నాడు.
అయిపోయింది. మీరు నెక్స్ట్ పోస్ట్ పెట్టడం తప్పు.
రెండయ్యా బ్రతిమలాడుతుంటేనే పోనీ మీకే ఇస్తాం అంటే కుదరదు అంటున్నాడు.
అయ్యగారు పోస్ట్ పెట్టక ముందు చెప్పారు, స్టార్టింగ్లో చెప్పారు నేను మాట్లాడినని. ఆయన మాట గౌరవించాల మీరు పెద్దోళ్ళు.
అవును,
ఫస్ట్ చెప్పాడు ఆయన, ఆయన ఫస్ట్ అవును పెట్టాడు, పోస్ట్ పెట్టాడు కదా ఆయన.
గౌరవించలేదా? అలా గౌరవించలేదా? ఎవరు
తర్వాత నెక్స్ట్ సబ్జెక్ట్ అని, నెక్స్ట్ సబ్జెక్ట్ మేము మాతో మాట్లాడుతాను బావాలి కదా.
కాదు కాదు, గౌరవించలేదు అన్నారు. ఏ ఏ విషయంలో గౌరవించలేదు?
నెక్స్ట్ సబ్జెక్ట్ ఏది
ఏ విషయంలో గౌరవించలేదు? అది దానికి సమాధానం చెప్పండి.
ఏది నెక్స్ట్ ఆ సబ్జెక్ట్ నేను మాట్లాడను అన్నాడు ఆయన. దాన్ని పెట్టకూడదు పోస్ట్.
ఈయన మాట్లాడొద్దండి, మీరు మాట్లాడుతానన్నారు కదా,
నేను మాట్లాడుతున్నాను.
నేను చెప్పలేదు కదా నేను, ఇది అయిన తర్వాత.
ఎందుకు చెప్పలేదు? చెప్పలేదు ఈయన. ఆయన ఒక్క.
మేము.